సోలార్ ఉపయోగం గురించి నెల్లూరు జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో ప్రజా సమస్యలపై గళం విప్పిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు.
దేశంలో గ్రీన్ ఎనర్జీని తీసుకురావాలి, కాలుష్యం లేని విధానాన్ని భారతదేశానికి అందించాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో దేశ ప్రధాని మోడీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఈ గ్రీన్ ఎనర్జీకి నాంది పలికారు. భవిష్యత్తు తరాలకి మన నిధి నిక్షేపాలన్నీ క్షేమంగా ఉంచుకుంటూ భావితరాలకి ముందుగా బాట వేయాలన్న ఆలోచనతో, సోలార్ ఎనర్జీని వాడుకోవాలన్న ఆలోచనతో ఈ రోజున పిఎం ప్రధానమంత్రి సూర్య ఘర్ అనేటువంటి ఒక కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటిలో కూడా ఎవరైనా కూడా సోలార్ విద్యుత్తును ఏర్పరచుకోదలుచుకుంటే సబ్సిడీ కింద ఇచ్చేటువంటి పథకాన్ని ఈరోజు రూపకల్పన చేసి నిన్న ఫిబ్రవరి పదిహేడు పదిహేనో తేదీన దేశవ్యాప్తంగా ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే అధికారుల యొక్క అలసత్వం, దాన్ని పబ్లిక్లోకి తీసుకుపోయే దాంట్లో వైఫల్యం వల్ల ఇప్పుడు కూడా నెట్కాప్ వారు కావచ్చు, లేదా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు ఏదో తూతూ మంత్రంగా మీటింగ్లు కండక్ట్ చేశారే తప్ప ప్రజల్లో దీన్ని అవేర్నెస్ తీసుకురాల. ఇప్పటి వరకు మీరు ప్రధానమంత్రి గారు ఫిబ్రవరి పదిహేను తేదీ పథకాన్ని ప్రవేశపెడితే ఈ జిల్లాలో ఎంతమంది హౌస్ హోల్డ్స్కి ఈ స్కీమ్కి రిజిస్ట్రేషన్ చేసుకున్నారో మీరు ఈ సమావేశంలో చెప్పాల. మీరు గవర్నమెంట్ ఆఫీసుల్లో పెట్టాం, గవర్నమెంట్ బిల్డింగ్ల మీద పెట్టామని చెప్తున్నారు తప్ప ఏ పథకం అయితే ప్రజల కోసం పెట్టారో ఆ పథకానికి సంబంధించినటువంటి ప్రజలు ఎంతమంది ముందుకు వచ్చారనే విషయాన్ని మీరు సభ ముందు చెప్పడంలో మీరు
నెల్లూరు జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో ప్రజా సమస్యలపై మాట్లాడిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గ్రామాల్లో శిథిలావస్థకు చేరిన ఓవర్ హెడ్ ట్యాంక్స్ను గుర్తించి కూల్చివేతలు చేపట్టలి. చిన్నపిల్లలు ఆటల సమయంలో శిథిలాల వల్ల ప్రమాదం జరిగే అవకాశం ఉంది. డబ్బు కంటే ప్రాణం విలువైనది. ఓవర్ హెడ్ ట్యాంకులు నిచ్చెనలు లేకపోవడం వల్ల శుభ్రపరచడం లేదు. ఫంగస్ ఏర్పడి ప్రజారోగ్యం పూర్తిగా కుంటుపడింది. సిపిడబ్ల్యూఎస్ స్కీమ్ నిధులు ఉన్నప్పటికీ టెండర్లు పిలవడంలో అలసత్యం. నీటిని శుద్ధి చేసే బ్లీచింగ్ ఆలం ఏకపోవడం వల్ల గిరిజనులు ఎర్రటి అపరిశుభ్ర నీరు తాగుతున్నారు. నోరు తెరిచి అడగలేని అభాగ్యులు గిరిజనులు. వారి పట్ల మానవతా కోణంలో ఆలోచిద్దాం. ప్రత్యేకించి అల్లూరు మండలం అనేక గిరిజన కాలనీలో ఇదే దుస్థితి.
ఎస్సీ గారు, ఒకటి గ్రామాల్లో ఓహెచ్ఎస్ఆర్లు పూర్తిగా డ్యామేజ్ అయిపోయి శిథిల వ్యవస్థకు చేరుంది. వాటిని డిస్మాంటిలింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇమీడియట్లీ జిల్లా పరిషత్ పంచాయతీల్లో నిధులు లేవు వాటిని డిస్మాంటిల్ చేయాలంటే. అందుకని జిల్లా పరిషత్ జిల్లా వ్యాప్తంగా ఎక్కడైతే ఓహెచ్ఎస్ఆర్లు డ్యామేజ్ అయిపోయి పడిపోవడానికి సిద్ధంగా ఉన్నాయో వాటిని ఇమీడియట్లీ చేయకపోతే పిల్లలు ఆడుకునే టైంలో ఏదన్నా జరగకూడదు జరిగితే డబ్బు కంటే ప్రాణం విలువైంది. కాబట్టి ఇమీడియట్లీ ఎక్కడ పనికి రాకుండా ఉన్నాయో వాటన్నింటినీ డిస్మాంటిల్ చేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నా. రెండోది నిచ్చెనల ప్రాబ్లం. స్టేర్ కేసులు లేనందువల్ల మీరు ఆలం కలపడం లేదు, క్లోరినేషన్ చేయడం లేదు. దీనివల్ల ఫంగస్ విపరీతంగా వచ్చింది ఓవర్ ఓహెచ్ఎస్ఆర్లో. దీనికి సంబంధించి మీరు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దీన్ని కూడా ఇమీడియట్లీ మీరు స్టేర్ కేసులు ఏర్పాటు చేసి ముందు వాటర్ ట్యాంకుల్ని క్లీన్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను జిల్లా చైర్పర్సన్ గారు రిక్వెస్ట్ చేస్తున్నా. దానికి సంబంధించిన నిధులు కూడా ఈరోజు జిల్లా పరిషత్తులో ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల నిధులు ఉన్నాయి. అదేవిధంగా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్కి సంబంధించి కూడా నలభై ఒక్క కోట్లు ఉంటే దాంట్లో ఒక ముప్పై ముప్పై ఐదు కోట్ల రూపాయల వరకు వర్కులకు అలాట్ చేసిన ఇంకా ఒక ఐదు కోట్ల రూపాయల డబ్బులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ జిల్లా పరిషత్ నిధుల నుంచి ఎక్కడైతే జిల్లాలో ఉన్నటువంటి ఓవర్ హెడ్ ట్యాంక్స్ డ్యామేజ్ అయిన ట్యాంక్స్, నెక్స్ట్ స్టేర్ కేసు వీటన్నింటినీ పునరుద్ధరించి ప్రజలకి అసౌకర్యం కలగకుండా చూడమని చెప్పి గౌరవ కలెక్టర్ గారిని మంత్రివర్యులు కూడా కోరుకుంటున్నా. రెండోది, జిల్లా వ్యాప్తంగా సిపిడబ్ల్యూ స్కీమ్స్ని మెయింటైన్ చేయాల్సినటువంటి బాధ్యత జిల్లా పరిషత్. దీనికంటూ ఒక చట్టబద్ధత ఉండాలి, ఫైనాన్షియల్ ఇయర్ అంటూ ఒకటి ఉంటుంది. కానీ ఈరోజు నవంబర్ ఇరవై మూడు అయినా కూడా ఇప్పటికి కూడా ఈ సిపిడబ్ల్యూ స్కీమ్స్ని మెయింటైన్ చేయాల్సిన టెండర్స్ని ఇప్పటికీ ఫైనల్ చేయాలి. పాత టెండర్లు అన్నీ మార్చి ముప్పై ఒకటి క్లోజ్ అయింది. కొత్త టెండర్లు ఇప్పటికి నవంబర్ ఇరవై మూడో తేదీకి వచ్చినా కూడా జరగలేదు. ఈ మధ్యకాలంలో కేటీయూ కింద అగ్రిమెంట్ చేసి వాటిని రిస్టోర్ చేయాల్సినటువంటి అధికారులు ఇప్పుడు కూడా కేటీయూ అగ్రిమెంట్లు చేసి వాటిని రిపేర్లు చేయలేదు. ఈ దీనివల్ల మాకు ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో అల్లూరు మండలంలో ఉన్న సిపిడబ్ల్యూ స్కీమ్కి అలాము క్లోరిన్ కూడా లేనందువల్ల ఇప్పుడు కూడా మా ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన హరిజన కాలనీలు అన్నీ కూడా ఎర్ర నీళ్లు తాగుతున్నారు. దయించి అధికారులందరూ కూడా తెలుసు, ఆర్డబ్ల్యూఎస్ అధికారులందరూ కూడా ఈ ఆరు నెలల కాలం టైం వేస్ట్ చేసింది. జరిగిపోయింది. నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ కన్నా ఏప్రిల్ ఒకటో తేదీ కల్లా టెండర్లు పూర్తి చేయటం, కొత్త ఏజెన్సీకి ఇచ్చేటట్టుగా మీరు చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా జక్కెపల్లి గూడూరు సిపిడబ్ల్యూ స్కీము రెండు ఫేజుల కింద శాంక్షన్ అయింది. మొదటి ఫేజ్ పంతొమ్మిది కోట్లలో పదిహేడున్నర కోట్ల రూపాయల వర్క్ జరిగి ఈరోజు వాళ్ళకి పేమెంట్లు కూడా మంజూరు చేస్తున్నారు. ఇమ్మీడియట్లీ ఆ సిపిడబ్ల్యూ స్కీమ్కి సంబంధించిన ఫస్ట్ ఫేజ్ని ఓపెన్ చేయడానికి మీరు సిద్ధపడితే దాదాపు నేషనల్ హైవేకి పరమటి వైపు ఉన్నటువంటి గ్రామాలన్నింటి కూడా మంచినీళ్ళు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి కూడా ఆర్డబ్ల్యూఎస్ఎస్సీ గారు ఇమీడియట్లీ చర్య తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you
sir. నమస్తే సార్.